హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో కాలర్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అలాగే మనకి హ్యాండ్స్కి పఫ్ కూడా వస్తుందన్నమాట. ఓకేనా, స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. వేర్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ ఓపెన్ పెట్టుకుని మనం ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి అని చూద్దాం. ఇది సేమ్ బ్లౌజ్ నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పెడతాను, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకేనా, ఇక లేట్ చేయకున్నట్టు మనం ఈ కాలర్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా క్లాత్ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్ సైడ్ వచ్చేసి నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి కొలత బ్లౌజ్ తీసుకుంటున్నాను, నార్మల్ కొలత బ్లౌజ్ అనమాట. ఇదే బ్లౌజ్ని యూజ్ చేసి మనం ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్స్ అయితే చేసాం కదా, సేమ్ మనం ఎలా కొలత బ్లౌజ్ లాగా కటింగ్ చేసుకోవాలి అని. ఆ ఫిట్టింగ్ మొత్తం కూడా వాళ్ళకు బాగా నచ్చి మళ్ళీ ఇదే బ్లౌజే కొలత బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ స్టైల్లో అయితే మనకి కటింగ్ చేసి స్టిచ్ చేసి ఇవ్వమని అడిగినారనమాట. అందుకోసం ఇదే బ్లౌజ్ కొలత బ్లౌజ్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఒరిజినల్ ఉంది కదా, ఖర్చులతో కలిపి మనం ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా, కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం కావాలి, అందుకోసం మనం ఒరిజినల్ లెంత్కి వన్ ఇంచ్ ప్లస్ చేసుకుని మనం మార్క్ చేసుకోవాలి. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది, one inch extra fifteen inches దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఓకేనా, ఒక్క ఫోల్డ్ ఈ విధంగా చేసుకుని ఇక్కడ మనం చెస్ట్ మెజర్మెంట్ ఏంటా అని చూసుకోవాలి. ఇది నార్మల్ కొలత బ్లౌజ్ కదండి, మనకి బోట్ నెక్ స్టైల్లో అయితే లేదు, డీప్ నెక్ కాబట్టి కరెక్ట్గా ఈ చెస్ట్ మెజర్మెంట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి తొమ్మిది పావు ఇంచెస్ చెస్ట్ మెజర్మెంట్ అయితే ఉంది కదా. మనం ఎప్పుడైనా సరే బోట్ నెక్ స్టైల్లో స్టిచ్ చేసినప్పుడు వాళ్ళు ఏదైనా నార్మల్ కొలత బ్లౌజ్ ఇచ్చారనుకోండి, దానికి హాఫ్ ఇంచి కలుపుకుంటూ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అప్పుడే వాళ్ళకు ఫిట్టింగ్ కరెక్ట్గా అవుతుంది, చంకల్లో ఎక్కడ కూడా పట్టేసినట్టు కాకున్నట్టు ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకోసం ఇప్పుడు ఇక్కడ తొమ్మిది పావు ఇంచెస్ అయితే ఉంది కదా, హాఫ్ ఇంచ్ పెంచుకుంటే మనకి తొమ్మిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఓకేనా, ఈ మెజర్మెంట్తో మనం చెస్ట్ మార్క్ని వేసుకోవాలి. ఎవరికైనా అయినా సరే వాళ్ళు నార్మల్ కొలత బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ స్టైల్లో స్టిచ్ చేయండి అని చెప్పినప్పుడు మనం హాఫ్ ఇంచ్ ఈ చెస్ట్ మెజర్మెంట్ దగ్గర ఎక్స్ట్రా తీసుకోవాలి. తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, అలాగే ఖర్చుల కోసం టూ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఓకేనా, ఇక్కడ ఏ chest size చూసుకోవాలి అంటే చూడండి, తొమ్మిది ముప్పై ఇంచెస్ దగ్గరికి ఒక ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఒక ఫోల్డ్ చేస్తున్నాను. మనకి ఇది థర్టీ నైన్ chest size అయితే వచ్చింది. ఇక్కడ నేను చూపించే కొలతలు మొత్తం థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ chest size లోపల ఉండే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. షోల్డర్ కానీ హార్మోన్ లెంత్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే సరిపోతుంది. మనం చెస్ట్ దగ్గర మాత్రమే లూజు టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ chest size వరకు మెజర్మెంట్స్ అయితే ఇక్కడ నేను మీకు చెప్తున్నాను. వాళ్ళు బోట్ నెక్లోనే కొలత బ్లౌజ్ ఇచ్చింటే కనుక మీరు ఆ కొలత బ్లౌజ్లోనే షోల్డర్ మొత్తం చూసుకోవచ్చు. బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడైతే ఇక్కడ నేను మెజర్మెంట్ చెప్తున్నాను. Full shoulder seven and half inches పెట్టుకోవాలి ఈ చెస్ట్ సైజ్కి. ఓకే, థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ chest సైజ్కి. ఓకేనా, full shoulder seven and half inches పెడుతున్నాను. అలాగే హార్మోన్ లెంత్ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెసే పెట్టుకోవాలి.
కరెక్ట్ మెజర్మెంట్ అండి, ఎక్కడ కూడా లూజు టైట్ అసలుకి రాదు. ఓకేనా? సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ కింద వైపు వచ్చేసి సెవెన్ ఇంచెస్ మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకి చంకల్లో ఇక్కడ రింకల్స్ అనేది రాదు. ఓకేనా? ఇలా సెవెన్ ఇంచెస్ దగ్గరికి పెట్టుకుంటూ ఈ ప్లేస్ దగ్గర ఇలా మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పైన మార్క్ చేసుకున్నాం కదా తొమ్మిది ముప్పావు ఇంచెస్ దగ్గరికి చెస్ట్ మార్కు, ఆ మార్క్ వచ్చేసి ఈ హార్మోన్ లెంత్ తీసుకున్న ప్లేస్లో వచ్చేసి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి మనం ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ మనం ఇక్కడ హార్మోల్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, కింద నుంచి పైకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. మనకి చక్కగా హార్మోల్ రౌండ్ వస్తుందన్నమాట. షేప్ అనేది ఎక్కడ కూడా రింకల్స్ రాదు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వేర్ చేసుకున్నప్పుడు. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము లూజ్ని కొలుచుకోవాలి. కొలత బ్లౌజ్లో చూడండి, ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి మొత్తం నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. నడుము లూజ్ అయితే మనం ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి, అంతే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ థర్టీ సైజ్ అయితే ఉందన్నమాట. నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఉంది. థర్టీని మనం నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకోవాలి. చూడండి, థర్టీ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా టేప్ని పట్టుకుని ముందుగా ఒక ఫోల్డ్ చేయండి, మళ్ళీ మరొక ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? మొదటి లేయర్ వస్తే మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. కరెక్ట్గా థర్టీ ఇంచెస్లో నాలుగో భాగం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇక్కడ బ్యాక్ డాట్ అయితే పెట్టుకుంటాం కదండి, డాట్ కోసం వన్ ఇంచ్ అంటే ఈ బ్యాక్ డాట్ అనమాట. ఓకేనా? బిగినర్స్ కోసం ఈ బ్యాక్ డాట్ పెట్టుకుంటాం కదా, డాట్ కోసం వన్ ఇంచి, నెక్స్ట్ ఖర్చుల కోసం టూ ఇంచి తీసుకోవాలి. ఓకేనా? థర్టీ ఇంచెస్లో నాలుగో భాగం సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. వన్ ఇంచి డాట్ కోసం టూ ఇంచి ఖర్చుల కోసం తీసుకుంటూ నీట్గా ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే neck height, back neck height వచ్చేసి జస్ట్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటూ నీట్గా ఈ విధంగా రౌండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ముప్పావు ఇంచెస్ కిందికి ఈ విధంగా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఈ నెక్ విడ్త్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి క్లోజే ఉంటుంది, మీరు కావాలంటే బ్యాక్ సైడ్ చిన్నగా డ్రాప్ నెక్ లాగా కూడా ఏమైనా డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను నార్మల్గా నేను క్రాస్ పట్టి పెట్టి అయితే కట్ చేస్తున్నాను అండి. మీరు కావాలంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ కూడా కట్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో ప్రిన్స్ కట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే చెస్ట్ సైజ్కి మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకుని ముందుగా పావు ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఒక పావించి పెరుగుంటుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం పావించి క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని కూడా కొలుచుకుంటూ ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి చూడండి మూడు పావు ఇంచెస్ అయితే వచ్చి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మళ్ళీ ఒకసారి మనం కొలుచుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ దాకా మనకి స్ట్రైట్ కదా, ఇక్కడ వచ్చేసి ముప్పావు ఇంచెస్ డౌన్ చేసి మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటాం కదా, ఆ మార్క్ కూడా మార్క్ చేస్తున్నాను.
ఓకేనా? మనం బ్యాక్ పార్ట్ని పెట్టి మార్క్ చేసుకున్నా కూడా ఒకసారి ఈ కొలతలు మొత్తం కూడా చెక్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పైనుంచి చూడండి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హార్మ్ లెంత్ కదా, హార్మ్ లెంత్. అలాగే ఈ కింద వైపు చూడండి ఏడు పావు ఇంచెస్ పెట్టుకోవాలి. నీట్గా బాక్స్ షేప్ని డ్రా చేసి స్కేల్తో లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షేప్ దగ్గర మనం బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకటి పావు పెట్టినాం కదా, ఫ్రంట్ సైడ్ ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి చూడండి ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ వరకు టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్ దగ్గర పావు ఇంచి లోపల వైపుకు మార్క్ చేసుకోవాలి. చూడండి మన వైపుకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం ఈ ఫ్రంట్ కరువు షేప్ తీస్తేనే మనకి చక్కగా ఉంటుంది. అలాగే చంక పాయింట్ దగ్గర మనకి ఎక్కడ కూడా ముడతలు అనేది అస్సలకి రాదు. ఓకేనా? ఈ విధంగా మనం ఈ మార్క్ని కంపల్సరీగా వేసుకోవాలి ఈ బోట్ నెక్ స్టైల్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత నీట్గా ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి కరెక్ట్గా వన్ ఇంచ్కి మార్క్ పెట్టి నీట్గా ఇక్కడ రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. మీకు ఫ్రీ హ్యాండ్తో వస్తుంది అంటే అలాగే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్క్ కన్నా టూ ఇంచి పైకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ పెట్టి నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కిందికి హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. చూడండి స్టార్టింగ్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెడుతున్నాను. మళ్ళీ అక్కడ నుంచి మరొక టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి సెంటర్ మార్క్కి ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. నీట్గా ఇక్కడ మెయిన్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి ఫ్రంట్ హైట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. అలాగే అప్పర్ చెస్ట్ మార్క్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచెస్ పైకి మార్క్ పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకుంటూ నీట్గా ఈ విధంగా ఫ్రంట్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ సైడ్ మార్క్ దగ్గర నుంచి పైకి హాఫ్ ఇంచ్ కానీ లేదంటే ముప్పావు ఇంచు పైకి ఈ విధంగా మార్క్ పెట్టుకుంటూ ఇలా మనం లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనం డాట్ విడ్త్ పెడతాం కాబట్టి క్లాత్ అనేది తక్కువ పడుతుందండి. అందుకోసం ఈ ప్లేస్ దగ్గర మనం ఒక ముప్పావు ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. కింద మాత్రమే ఇలా మార్క్ పెట్టుకుంటూ నీట్గా ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి పైకి రెండున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచెస్ పెట్టుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకుంటూ హుక్స్ పట్టి దగ్గర డాట్ని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ రెండు డాట్ మధ్యలో ఇలా ఒక మార్క్ పెట్టుకోవాలి. చూడండి మనకి హార్మాల్ రౌండ్ తిరిగి ఉంటుంది కదా, ఈ ప్లేస్ దగ్గరికి ఇలా మనం క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. చూడండి ఈ రెండు డాట్ మధ్యలో మనకి టూ ఇంచెస్ గ్యాప్ ఉంది కదా, అంతే మనకి ఇక్కడ కూడా ఉండాలన్నమాట. ఈ విధంగా మనం డాట్ చేసుకుంటే మనకి ఆ బ్రెస్ట్ పాయింట్ దగ్గర ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా మార్క్ చేస్తున్నాను. చూడండి ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. కింద నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ పెట్టేసుకుంటూ ఈ లైన్ని డ్రా చేసుకోవాలి.
ఓకేనా? మనకి ఇప్పుడు మొత్తం మార్కింగ్స్ అయితే అయిపోయింది కదా. మార్క్ చేసుకున్న ప్రకారంగానే మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. కటింగ్ కూడా చూడండి, మీరు హార్మోల్ దగ్గర ఎలా కట్ చేస్తాను అని ఒకసారి చూడండి, బిగినర్స్ కనుక అయితే. ఓకేనా? ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూస్తేనే మీకు కటింగ్ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీరు ఈ బ్లౌజ్ కటింగ్ చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా చూస్తేనే క్లియర్గా మీకు అర్థమవుతుంది కాలర్ నెక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అని. ఓకేనా? ఇక్కడ కటింగ్ మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ తప్పకుండా పెడతాను, ఆ వీడియో కూడా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టుకుంటున్నాం కదా. ముందుగా ఇక్కడ నార్మల్ హ్యాండ్స్ని మనం లైనింగ్ క్లాత్ మీద కట్ చేసుకోవాలండి. ఓకేనా? హ్యాండ్స్ లెంత్ ఒరిజినల్ నాకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే కావాలి. ఖర్చులతో కలిపి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అదే మార్క్ని కింద వైపు కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ మనం చూడండి, పైనుంచి టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా ఇక్కడ మనం హార్మోల్ షేప్ని డ్రా చేసుకోవాలి. ముందుగా మనం బ్యాక్ పార్ట్ని తీసుకుందాం. చూడండి, ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకుంటూ ఈ మొత్తం హార్మోల్ రౌండ్ ఎంత ఉన్నదో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది, ఖర్చులతో కలిపి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఓకేనా? ఈ మెజర్మెంట్తో మనం ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ వరకు అయితే ఉంది. కొంచెం మనకి ఇంకా టూ ఇంచెస్ క్లాత్ అయితే జాయింటింగ్ పడుతుంది, తర్వాత జాయింట్ చేసుకుందాం. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ దొరికింది కదా, ఇక్కడ నుంచి నీట్గా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా టూ ఇంచెస్ కన్నా కొంచెం పైనుంచినే మనం హ్యాండ్ కర్వ్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ కింద లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్, ఖర్చులతో కలిపి మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్ని డ్రా చేసుకున్నాను. మార్క్ చేసుకున్న ప్రకారంగానే మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ జాయింటింగ్ క్లాత్ అయితే కావాలి కదండి, ఇదే క్లాత్ నేను స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం స్టిచ్చింగ్లో దీన్ని ఎలా జాయింట్ చేసుకోవాలి, అలాగే పఫ్ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ని నీట్గా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ పైన హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం ఒక మార్క్ పెట్టాలి. ఇక్కడ ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి ఈ డాట్ మనం విడ్త్ ఎంత పెట్టి స్టిచ్ చేస్తామో అంత మార్క్ని మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. మొత్తం నేను ఇక్కడ పైకి ఒకటి పావు ఇంచెస్ వరకు తీసుకున్నాను. ఇక్కడ నుంచి మనం కొలుచుకున్నట్లయితే చూడండి, ఈ డాట్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు వచ్చిందనమాట. ఈ బ్యాక్ పార్ట్ హైట్ వరకు కొలుచుకోవాలి త్రీ ఇంచెస్. ఇటువైపు మనం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఒకవైపు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ పార్ట్ విడ్త్ ఎంత ఉందో ఆ విడ్త్ని మొత్తం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు మనం త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. సైడ్ స్టిచెస్ దగ్గర మనం కొలుచుకున్నాం కదా, ఆ మెజర్మెంట్ అనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుని చూడండి, ఈ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసుకోవాలి. అలాగే నీట్గా ఇక్కడ క్రాస్ పట్టి షేప్ని మార్క్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కొలుచుకున్నట్లయితే మనకి ఫోర్ ఇంచెస్ వరకు వచ్చిందండి. నో ప్రాబ్లం అనమాట. మనకి క్రాస్ పట్టి షేప్ కరెక్ట్గా రావాలంటే ఇలా మార్క్ చేసుకుంటే తప్పేం లేదు. ఈ సైడ్ స్టిచెస్ దగ్గర మాత్రమే మనం కరెక్ట్ మెజర్మెంట్తో అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది క్రాస్ పట్టీని. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న ప్రకారంగానే ఇప్పుడు క్రాస్ పట్టీని కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను. మెయిన్ క్లాత్ చూడండి, ఓపెన్ సైడ్ రెండు బార్డర్స్ అయితే ఉందన్నమాట, ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటూ నీట్గా నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో చూసుకుంటూ ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే హ్యాండ్స్కి క్లాత్ అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట నాకు. అందుకోసం నేను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని పెడుతున్నాను. ఓకేనా? చూడండి, మనకి తక్కువ క్లాతే ఉందన్నమాట. చూడండి, ఈ ప్లేస్లో మనకి హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి కాబట్టి ఈ ప్లేస్లో నేను క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. అలాగే ఈ సారీలో నుంచి క్లాత్ నేను వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ఎక్స్ట్రాగా తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఫైవ్ ఇంచెస్ సారీలో ఉండే క్లాత్ని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది కాలర్ నెక్ కోసం. ఓకేనా? ఇక్కడైతే మనకి క్లాత్ తగ్గిపోతుంది కాబట్టి సారీలో నుంచి ఆ క్లాత్ కూడా ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా మనం కట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ని మనం ఈ విధంగా జాయింటింగ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇది మనకి నార్మల్గా కట్ చేసుకున్న హ్యాండ్స్ అయితే అవుతుంది కదా. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ని చూసుకోవాలి. మనకి eight and half inches stitching point, అలాగే ఖర్చుల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా కదా, అక్కడ వరకు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా five inch five and half inches stitching point, అలాగే టూ ఇంచెస్ ఖర్చుల కోసం అలా మార్క్ చేసుకుంటూ ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని ఇప్పుడే మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ నార్మల్ హ్యాండ్స్ని బేస్ చేసుకుంటూ ఇప్పుడు మనం పఫ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ముందుగా నేను ఈ బార్డర్ మొత్తాన్ని కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, రెండు ఓపెన్స్ మన వైపు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ నీట్గా దీన్ని ఒక ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? రెండు హ్యాండ్స్ కటింగ్ కూడా ఒకేసారి కటింగ్ అయిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బార్డర్లో పావించి మనకి ఖర్చుల కోసం పోతుందండి, దాన్ని వదిలేసి ఇక్కడ మనం కొలుచుకోవాలి. రెండు ముప్పావు ఇంచెస్ వరకు వచ్చింది కదా, ఈ రెండు ముప్పావు ఇంచెస్ మనం ఈ లైనింగ్ క్లాత్ పైన మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా రెండు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటూ ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా కరెక్ట్గా మనం సేమ్ రెండు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ పైన ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా త్రీ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న హ్యాండ్స్ని చూడండి, ఈ మార్క్ దగ్గరికి ఈ విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు కరెక్ట్గా ఇలా పెట్టి ఈ హ్యాండ్స్ ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేయాలి. ఇక్కడ నుంచి మళ్ళీ హ్యాండ్ షేప్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఇప్పుడు మార్కింగ్ ప్రకారంగానే కట్ చేస్తున్నాను. మనకి హ్యాండ్స్కి కొంచెంగా పఫ్ వస్తుందన్నమాట. మీకు ఆల్రెడీ వీడియోలో చూసారుగా, అది చిన్నగా పఫ్ అయితే వస్తుందన్నమాట. మరి హెవీ పఫ్ అయితే రాదండి. క్లాత్ హెవీగా ఉంటే కనుక మనం వేరే కూడా పఫ్ని స్టిచ్ వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ విధంగా మనం ఇక్కడ సెంటర్కి ఒక కట్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా కట్ పెడుతున్నాను. ఈ ప్లేస్ దగ్గర త్రీ ఇంచెస్ మార్క్ ఉంది కదా, ఇక్కడ నీట్గా మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం పఫ్ హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అలాగే కాలర్ నెక్ని ఎలా కట్ చేసి ఎలా మనం జాయిన్ చేసుకోవాలి మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మీకు ఆ వీడియో కూడా నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఈ వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మరిన్ని వీడియో చేయగలుగుతాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.